60 intake. అట్లాగే ఇక్కడ స్టూడెంట్స్ డిమాండ్ దృష్ట్యా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుండి ఈ యొక్క 40 సీట్స్ ఏదైతే ఉన్నాయో మ్యాథమెటిక్స్ అండ్ కెమిస్ట్రీలో ఒక 50 సీట్స్ వరకు పెంచాలని అనుకుంటున్నాం. అది మా స్టాండింగ్ కమిటీలో పెట్టి మేము డిసిషన్ తీసుకుంటాం. అట్లాగే 60 MBA ఉన్నాయి కూడా డిమాండ్ చాలా ఎక్కువ ఉంది. పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అయ్యడం జరిగింది. ఇక్కడ చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు పిల్లలు. సో కాబట్టి ఇంకో 30 కూడా అడిషనల్గా పెంచాలని మేము అనుకుంటున్నాం. దాంతోపాటు డాటా సైన్స్ అనే ఒక సబ్జెక్ట్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్ ఉంది. జాబ్ ఆపర్చునిటీస్ కూడా చాలా ఉన్నాయి పిల్లలకు. ఇక్కడ ఫ్యాకల్టీ వీళ్ళందరూ కూడా ముందుకు వస్తే డాటా సైన్స్లో కూడా ఒక 40 కానీ 50 కానీ సీట్స్ పెట్టి MSc data science అని ఒక కోర్సును కూడా పెట్టాలని అనుకుంటున్నాం. ముఖ్యంగా ఈ PG centres ఏంటంటే ఈ డిస్ట్రిక్ట్స్లో ఉన్న ఏదైతే కొంత ఎకనామికల్లీ కొంత బ్యాక్వర్డ్ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సిటీలో చదువుకోవడం చాలా వరకు అవకాశాలు ఉండకపోవచ్చు because of financial reasons వల్ల. కాబట్టి ఈ రీజనల్ సెంటర్స్ ఏదైతే ఉన్నాయో మావి ఈ డిస్ట్రిక్ట్స్లో ఉన్న సెంటర్స్, ఈ సెంటర్స్ను కొంచెం స్ట్రెంథెన్ చేసి ఇక్కడే డిమాండ్ ఉన్న కోర్సెస్ ఇంట్రొడ్యూస్ చేయడం వల్ల పిల్లలకు చాలా వరకు వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కావచ్చు, తర్వాత మిగతా విషయాలలో కూడా సౌకర్యవంతంగా ఉంటుందని మేము అనుకుంటున్నాం. రాబోయే నెక్స్ట్ 1-2 ఇయర్స్లో ఈ 10 ఎకరాలు ఏదైతే ఉందో ఇంకో 10 ఎకరాలు మేము గవర్నమెంట్ను అడగాలనుకుంటున్నాం. ఒక 20 ఏకర్స్లో ఒక బిగ్ క్యాంపస్, నర్సాపూర్ అనేది ఒక హబ్ లాగా ఉంది. ఇక్కడే చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఈ మెదక్ డిస్టిక్ అంటే ఈ దీంట్లో ఒక అంటే హబ్ లాగా ఉండడం వల్ల ఇక్కడ క్యాంపస్లో చాలా కోర్సెస్ పెట్టి స్టూడెంట్స్కు ఇక్కడ ఉన్న ఈ రీజియన్లో ఉన్న పిల్లలందరికీ కూడా సౌకర్యవంతంగా క్యాంపస్ను తయారు చేయాలనుకుంటున్నాం. అట్లాగే హాస్టల్ బిల్డింగ్ కూడా మేము ఒకటి ప్రపోజ్ చేయాలనుకుంటున్నాం. కొంత ఈ ఫండింగ్ కూడా అంటే రకరకాల ఈ స్పాన్సర్స్ ఉంటారు కదా సిఎస్ఆర్లో కానీ దాంట్లో కొంత వాళ్ళ దగ్గర నుండి మేము కొంత ఫండింగ్ ఇచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీ తరపున కూడా కొంత మ్యాచింగ్ గ్రాంట్ కూడా మేము రిలీజ్ చేయాలని అనుకుంటున్నాం. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రూరల్ సెక్టార్ కూడా ఎడ్యుకేషన్ హబ్ లాగా తీర్చిదిద్దాలని, ఎక్కడ స్టూడెంట్స్ అక్కడే ఉండి చదువుకొని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎవరైతే సిటీసు తర్వాత ప్రైవేట్ యూనివర్సిటీసు రకరకాల ఇప్పుడు వచ్చాయి, దాంట్లో అఫోర్డబిలిటీ అనేది లేదు కాబట్టి ఇక్కడ మినిమం ఫీజుతోని వాళ్ళ ఇంటి దగ్గరే అంటే నియర్ బై ప్లేసెస్లో చదువుకునేటట్టుగా ఒక ఫెసిలిటీ మేము చేయాలని అనుకుంటున్నాం. సో ఇది ఇందులో భాగంగానే ఈ ఇన్స్పెక్షన్ జరగడం అయింది. ఇంతకు ముందు కూడా మేము సిద్దిపేటలో కూడా వెళ్ళడం జరిగింది. సిద్దిపేట కాలేజీలో కూడా ఈ డిస్ట్రిక్ట్ PG college 5 ఉన్నాయి. ఈ ఐదింటిని కూడా ఈ సమ్మర్లో అన్ని విజిట్స్ అన్ని కంప్లీట్ చేసి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఏమేమి కోర్సులు కొత్తగా పెట్టాలి, ఎంత ఇంక్రీజ్ చేయాలి, అట్లాగే ఇక్కడ మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, చిన్న చిన్న ఇప్పుడు వైఫై లాంటి ఫెసిలిటీ ప్రతి దగ్గర ఉన్నది. సో అట్లాంటివి కూడా ఎక్స్టెండ్ చేయాలి. తర్వాత ఎక్కడైతే వాష్రూమ్స్ కావచ్చు, వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, క్లాస్ రూమ్లో కొంత అంబియన్స్ కావచ్చు, బెంచెస్ కావచ్చు, ఇట్లాంటి ఏదైతే మినిమం రిక్వైర్మెంట్స్ ఉన్నాయో పిల్లలకు ఒక మంచి వాతావరణం, అంటే చదువుకునే వాతావరణం క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చి ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుండి చాలా వరకు కూడా మా ఎంతవరకు వీలైతే అంతవరకు మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలని మేము ఆశిస్తున్నాం, అనుకుంటున్నాం. Thank you so much.